ఖమ్మంకు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ కార్మికులు బయలుదేరారు. భారీ వర్షాల నేపథ్యంలో 300 మంది కార్మికులను తరలిస్తున్నారు. అయితే బురదమయమైన గ్రామాలు, కాలనీలోని పరిశుభ్రత చేసేందుకు పంపినట్లుగా అధికారులు తెలిపారు. కార్మికులతో పాటు 10 స్వచ్ఛ ఆటోలు, 5 ట్రాక్టర్లు, ఒక రోబో మెషిన్ను తరలించారు.
కురుస్తున్న వర్షాకాల నేపథ్యంలో మన వరద బీభత్సం వలన ఖమ్మం జిల్లాలో దాదాపు కొన్ని ఏరియాలో పారిశుద్ధ్యం అనేది ఇబ్బందిగా తయారైందని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దాని గురించి గౌరవ మేయర్ మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు జీడబ్ల్యూఎంసీ పరిధి నుంచి 300 మంది పారిశుద్ధ్య కార్మికులు, నిన్న 150 మందిని, ఇవాళ 150 మందిని, 300 మంది పారిశుద్ధ్య కార్మికులను ఇక్కడ నుంచి బస్సుల ద్వారా తరలించడం జరిగింది. వారందరికీ కూడా ఇక్కడ కావాల్సిన పనిముట్లను, అదేవిధంగా ట్రాక్టర్లు, స్వచ్ఛ ఆటోలను కూడా ఏర్పాటు చేసి అక్కడికి పంపించడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితిని ఉద్దేశించి అక్కడ పారిశుద్ధ్యం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి విధుల్లో రిటర్న్ అయ్యి ఇక్కడికి వచ్చి విధులు చేసుకుంటారు. వారికి ఇప్పుడు పంపిస్తున్న కార్మికులకి మనకి వర్షాకాలం ఉంది కాబట్టి వారందరికీ కూడా రెయిన్ కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖమ్మం కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో వసతి అనేది ఏర్పాటు చేస్తున్నారు. కాకపోతే మన దగ్గర నుంచే వారికి బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెళ్తున్న క్రమంలో వాళ్ళు తినడానికి.